Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
అల్లుడు గారు గోవా వెళ్ళటం నాకు ఇష్టం లేదు.
పోనీ మన ఇద్దరం వెళదామా?
చాలండి మీ సరసాలు. పెళ్ళి ఇంత దగ్గరలో పెట్టుకుని వెళ్ళడం ఏంటి? పెళ్ళైన తర్వాత వెళ్ళొచ్చుగా.
పెళ్ళైన తర్వాత పెళ్ళాంతో హనీమూన్కి వెళ్ళాలి, పెళ్ళకి ముందు ఫ్రెండ్స్తో గోవాకి వెళ్ళాలి. అది పద్ధతి. <laughs> ఇంతకీ అల్లుడు గారు ఎక్కడా?
ఏ అజయ్, టెంప్ట్ అయిపోతున్నాను రా. తప్పు జరుగుతుందేమో, జరుగు.
నన్ను వదిలి ఉండగలవా?
నీకోసం ఉంటాను. గోవా నుంచి నువ్వు రాగానే మన పెళ్ళి. ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్స్ అన్నీ ఇప్పుడే చేసాయి.
బట్
లవ్ you రా.
I love you.
బాబు అజయ్, గోవాకి ఎలా వెళ్తున్నారు?
నా కార్లోనే.
ఈ కారులోనా?
యా.
అజయ్, తమిళనాడు గవర్నర్ నాకు గిఫ్ట్గా ఇచ్చిన కార్. గోవా వెళ్ళడానికి ఈ కార్ సరిపోతుందా?
అయ్యయ్యో, ఈ కారా? వద్దంకుల్, దీన్ని మీరు ఎంత ఇష్టంగా చూసుకుంటారో నాకు తెలుసు అంకుల్.
<laughs> అంతకంటే ఇష్టంగా చూసుకుంటున్న నా కూతుర్నే నీకు ఇస్తున్నప్పుడు ఈ కార్దేముంది?
Uncle.
Come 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 set. గోవాలో ఏం కావాలన్నా సరే, ఏ టైంలోనైనా సరే, just give me call, okay?
Okay uncle.
గోవాలో టాటూస్
టాటూస్ పాపా?
అక్కడ జెనిఫర్ అని.
జెన్నిఫరా?
ఎస్, నేను అడిగానని చెప్ప. <laughs> ఓకే, ఎంజాయ్లో పడి పెళ్లి మర్చిపోకు.
Okay uncle, thank you uncle, bye.
Okay, happy journey.
Bye Shruti.
నువ్వు పక్కన లేకుంటే ఏసీలో ఉన్న ఎడార్లో ఉన్నట్టు అనిపిస్తుంది. అలాంటిది ఇన్ని రోజులు నిన్ను వదిలి గోవా వెళ్ళడం నా వల్ల కాదనిత.
పురుషోత్తం అన్న పేరు పుట్టగానే పెట్టారు, మీ క్యారెక్టర్ చూసి పెట్టారు తెలీదు, కానీ చాలా యాప్ట్ అండి. ఇంత బాధగా మీరు వెళ్తే నేనుండలేను. పోనీలేండి, ఉండిపోండి.
అమ్మో, నేనిప్పుడు వెళ్ళకపోతే నిన్ను తిడతారు. నిన్ను ఒక మాట అన్నా నేను భరించలేను. అది భరించే కన్నా ఈ విరహాన్నే భరిస్తాను.
అయితే బయలుదేరండి.
ఒక టీ ఇవ్వా?
ఇంతకు ముందే కదా ఇచ్చాను, తాగారు కదా.
ఆ టీ కాదు, ఈ టీ.
నాటి.
చాలా రోజులు ఉండాలి కదా, ఇంకొక టీ ప్లీజ్.
కాసేపు ఆగితే బెడ్ కాఫీ కూడా అడుగుతారు. బయలుదేరండి.
ఓకే.
నాతోనే నువ్వు, నా చుట్టూ నువ్వు, నేనంతా నువ్వు. నా పెదవిపై.
హ్మ్.
ఏంటి?
అదే టీ స్ట్రాంగ్‌గా కావాలి.
బా, వెళ్ళండి వెళ్ళండి.
బాయ్.
50 రూపీస్ వోడాఫోన్ రీఛార్జ్ చేయించు.
50 రూపీస్ కార్డ్స్ దొరకట్లేడియా.
పోనీ 500 చేయించు dear.
500?
Thank you, love you. Hi.
Hi, phone charger కావాలన్నావుగా, తీసుకొచ్చా. సారీ, కొంచెం లేట్ అయింది.
No probs, thank you, bye dear.
Bye.
ఒకడితో charging, ఇంకొకడితో recharging.
ఇలాంటి వాళ్ళని తగులుకుంటే సర్చార్జీలు ఎక్కువై టోటల్గా డిశ్చార్జ్ అయిపోతాం. అర్థమైందా? ఎక్కడ మన హీరో?
హ్మ్.
కొన్ని రోజులే కదా అలా ఫ్రెండ్స్తో వెళ్ళొస్తాను, దానికే.
ఆహా, నువ్వు డ్యామేజ్ అవ్వడానికి కొన్ని సెకండ్లు చాలు. ఇలాంటి ట్రిప్స్ అంటే నాన్నకు అస్సలు ఇష్టం ఉండదు. అదిగో మీ చిల్లర పార్టీ వచ్చారు చూడు.
ఏంట్రా సంధ్య మన వైపు చూపించి క్లాస్ పీకుతుంది?
క్లాస్ కాదురా, వాళ్ళ నాన్నకు కూడా నాతో ఫ్రెండ్షిప్ అంటే చాలా ఇష్టమని చెప్తుంది. ఓ డెంటల్!
ఇలాంటి మెంటల్ గాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటం కూడా నాన్నకి ఇష్టం ఉండదు.
నా లైఫ్ స్టైల్ చూసి వాడి స్టైల్ చేంజ్ చేయమని చెప్తుందిరా.
వాడి స్టైల్ చూడు, అచ్చం టేల్ తెగిన ట్రింపాంజీలా ఉన్నాడు.
రేయ్, ఇప్పుడేం చెప్తుందిరా?
ఇప్పుడా మ్యారేజ్ అయినా నేను మన్మధుల్లా ఉన్నానని అంటుందిరా.
వాడికి మ్యారేజ్ అయి సంవత్సరం కాలేదు, ఇక్కడికి వచ్చి ఒక నిమిషం కూడా అవ్వలేదు. ఔటర్ రింగ్ రోడ్లో ఎలా మెలకలు తిరుగుతున్నాడో చూడు. మొన్నటికి మొన్న మా ఫ్రెండ్ని ఇంట్రడ్యూస్ చేస్తే రూమ్కొస్తావా అని అడిగాడంట.
వెళ్ళిందా?
వెళ్ళింది. దాని చెప్పు.
అది వదిలే సంధ్య, నా క్రెడిట్ కార్డులు నీ దగ్గర ఉన్నాయి, అవి ఇస్తే నేను వెళ్తా.
డబ్బును నీళ్ళలా ఖర్చు పెడితే చివరికి కన్నీళ్లే మిగులుతాయని నాన్న చెప్పారు.
Nice quotation.
ఇలాంటివి
నాన్నకి ఇష్టం ఉండదని తెలుసు, కానీ
నాన్నకు కాదు, నాకు అమ్మకి నచ్చదు.
Nice family. Bye Sandhya.
Bye Sandhya.
అంత అవసరమా?
అరే శివ, నీ సంజయ్ ఇగోకే లోగో లాంటిదిరా.
జోక్స్ ఆపరా. ఇంతకీ బావగాడు ఎక్కడరా?
ఇక మా బావగాడి విషయానికి వస్తే అన్నిటికంటే డబ్బు ముఖ్యమని అందరూ అంటుంటే డబ్బు కంటే ముఖ్యమైన చాలా ఉన్నాయని ఈడంటాడు. కానీ అవి కావాలంటే మాత్రం డబ్బు కావాలంటాడు. భూమికి నాలుగు దిక్కులు, ఈస్టు వెస్ట్ నార్త్ సౌత్. బావగాడికి నాలుగు ముక్కలు, జాకీ క్వీను కింగు వాసు. అవి పడ్డాయంటే బిందాస్.
రారా.
నువ్వు కూడా రారా.
ఎందుకురా? లోపల బావ ఆటను చూస్తే బీపీ, ఇక్కడ పాపలు చూస్తే హ్యాపీ.
ఛా, ఈరోజు కూడా వర్కౌట్ కాలా.
కాసేపు బ్లైండ్ ఆడొచ్చుగా.
బ్లైండ్ ఆడడానికి నాకు నీలా పొగరలేదు బావా.
ఫిగర్ లేని ఆడది, పొగర్లేని మగాడు వేస్ట్.
ఛా,
అయినా 5,000 తెచ్చి 10,000 పట్టుకెళ్ళిపోవాలనుకున్న నీకు, కొడితే కోటి రూపాయలు కొట్టాలనుకున్న నాకు అనుకి ఆటం పంపుకున్నంత తేడా ఉంది. బ్లైండ్ 10,
20,
బ్లైండ్ 40.
రే ఏంట్రా వీడు?
లక్ష.
ఏ బాబా, వాడు చూసి ఆడుతున్నాడు, ఇంకా చాలు షో చెప్పు. చెప్పరా.
అవునరా, షో చెప్పేరా.
కార్డేంది బావ కొత్తగా? Only cash.
రే నా దగ్గర లేవురా.
రే ఎవరా?
వినడేంట్రా? బావా ఇక నా దగ్గర క్యాష్ లేదు, షో చెప్పి.
షో.
అయ్యో
ఏంటి టెన్షన్ పడ్డావా?
ప్రతిసారి నీ దగ్గరున్న మనీని గెలవగలుగుతున్నాను కానీ నీ ఫేస్లో నవ్వును గెలవలేకపోతున్నాను. ఓడిపోతూ ఎలా నవ్వగలుగుతున్నావు బావా?
గెలుపోవటం గేమ్లో కామన్. అయినా ఓడిపోయిన నవ్వడానికి మనీ పవర్ కాదు, మెనీ పవర్స్ ఉండాలి.
బావా, అంత బాగా చదువుకొని పెద్ద హోటల్లో హై లెవెల్ జాబ్ చేస్తూ డే అండ్ నైట్ సంపాదించిన డబ్బుని అలా పోగొడతావేంట్రా?
షార్ట్ కట్లో డబ్బులు సంపాదించడం అంత అవసరమారా?
అవసరమేరా, కానీ ఎందుకు దేనికని మాత్రం అడగండి. ఈ టాపిక్ ఇంతటితో వదిలేయండి ప్లీజ్. అయినా ఈరోజు రాణి రాకపోవడంతో బోని కొట్టలేకపోయినరా. ఏదో రోజు నా లైఫ్లో క్వీన్ వస్తుంది, అప్పుడు నా సీన్ మారుతుంది.
ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఆ రాణి గురించి కాదు,
గోవాలో ఉన్న క్వీన్స్ గురించి.
ఎస్.
ఇంట్రడక్షన్ లోనే ఐటమ్ సాంగా? మీ వాళ్ళు పెద్ద జిమ్ము రాజా లాగున్నారు రాజా.
జిమ్ము రాజాలు కాదు రాజా, డ్రీమ్ రాజాలు. అది డ్రీమ్ సాంగ్.
డబ్బులు బాయా.
నీకెందుకు ఇవ్వాలి రాజారాణి?
మామయ్యది మారుతూరు, మా నాన్నది దెందులూరు. నీ కోసం ఆడాను పాడాను, డబ్బులు బాయా.
ఇటురా. పోసానిది పెద్ద కానీ మా అత్తయ్యది చిన్నక కానీ. నువ్వు పాడావు, నేను పాడావు, నువ్వు వాడావు, నేను వాడావు. కాబట్టి చెల్లుకు చెల్లు, నువ్వు వెళ్ళవే.
జిమ్మడా, ఇటు పెద్ద మెంటలు కాడు.
నీకు పాటల మీద కూడా మంచి కమాండ్ ఉంది రాజా.
కిండల్ చేయకుండా స్టోరీ ముందుకు పోనీ రాజా.
ఇమ్మీడియట్ గా గోవాలో ఓపెన్ చేస్తే
ఎవరికి చెప్పినా ఏమీ అవ్వదు. ఇది నా 30 ఏళ్ళ వ్యాపారం. ఆ పిల్ల నమ్మితే నాకు వచ్చేది 2 లక్షలు. ఆ డబ్బు ఇచ్చి మీ పిల్లని తీసుకెళ్ళు. అడ్రస్ రాసుకో: 47-8-14, Calangute beach road, Goa.
వీడెవడు హీరో గారు మధ్యలో?
వీడు చివరిలో తగులుతాడులే.
మీరు కత్తగులుకోండి రాజా, నాకు బాగా ఆకలేస్తుంది.
వాళ్ళకు కూడా ఆకలేసే అక్కడ హోటల్కి వెళ్ళారు.
ఏ హోటల్కి రాజా?
కత్తి రెస్టారెంట్ అంట, అటు పోనీ.
ఫుడ్ కత్తిలా ఉంటుందేమో,
బిల్లు బాంబులా ఉంటుందేమో.
ఏదో అటు పోనీ.
పేరే కాదురా, ప్లేస్ కూడా వైలెంట్ గా ఉంది. ఈ కత్తులేంటి, వీళ్ళేంటి?
ఏంట్రా సీలింగ్ కూడా కత్తి షేప్లో ఉంది.
సీలింగ్ ఏ షేప్లో ఉంటే మనకెందుకురా, ఫుడ్ కాస్త బాగుంటే చాలు. వెయిటా మెనూ ఇవ్వు.
అన్న తమరెవరన్నా?
సింహ సమరసింహ.
కత్తెందుకు విసిరారు సింహ గారు?
ఎందుకంటే అది మెను, నేను వెయిటర్.
వెయిటరా?
కాదు, మైసూర్ మహారాజా ఖర్చులకి డబ్బులు లెక్క ఇక్కడ వెయిటర్ గా జాయిన్ అయ్యాను. ఇప్పుడు డీటెయిల్స్ నీకు అవసరమా? ఇదిగో వెళ్ళి చదువు.
చదువుతా చదువుతా చదువుతాను. సింహ చికెన్ బిర్యానీ, ఇంద్ర తెక్కల వేపుడు, ఆది తలకాయ మాంసం, పంజ పీతల వేపుడు.
అన్ని పొలాలు సింహాలేనా? శంకరాభరణం, స్వాతిముత్యం లేవా?
ఏంటి వెజ్జా? ఒరే సీమశాస్త్రి, నీ ఫ్యాన్స్ వచ్చారా? వెజ్ మెను ఒకటి ఇలా విసురు.
వద్దన్నా, మీ సీమశాస్త్రి మెను తేడా గీసితే ఇక్కడ మా మెనూలు కట్టయిపోతాయి.
బాబు సింహ, ఐటమ్ ఒకటి చెప్పున, మొత్తం అన్ని వెరైటీస్ ఒకటి పంపు.
ఓకే, 10 నిమిషాల్లో మీ ఐటమ్స్ మీ ముందుంటాయి.
ఉండకపోతే
మా వీరసింహుడు తలక్క ఈ టేబుల్ మీద ఉంటుంది.
ఆడెవడు?
మా వంటోడు.
నిజంగానే కత్తిలా ఉందిరా టేస్ట్.
రే సమరం.
సమరం కాదు, సింహ, సమర సింహ.
ఏదో ఒకటిలారా, బిల్లు తీసుకురా.
ఇదిగో బిల్లు. మళ్ళీ కత్తా.
ఏంట్రా వీడు పొద్దున్న కత్తులతో కంగారు పెడుతున్నాడు.
వీళ్ళకి ఎలా కాదురా, బిల్లు ఎగ్గొడితేనే కరెక్ట్గా ఉంటుంది.
కొడదాం.
రే చిన్నప్పుడు ఎన్నిసార్లు ఎగ్గొట్టలేదురా?
రే అప్పుడంటే జేబుల్లో చిల్లులు తప్ప చిల్లర లేదు, ఇప్పుడంత అవసరమా?
రే జస్ట్ ఫర్ ఫన్ రా. ముందు మన రన్నింగ్, వాళ్ళ చేసింగ్ ఎంత థ్రిల్లింగ్గా ఉంటుంది.
థ్రిల్లింగేరా, కానీ దొరికిపోతే
కిల్లింగే. అవునరా, పౌరుషం కోసం వార్తలో పక్కోడతలో పట్టించుకోకుండా నరికేసుకుంటారు వీళ్ళు. వీళ్ళతో గేమ్స్ అవసరమా?
రే ఓ ప్లాన్ ఉందిరా. ముందు బిల్లు కట్టేద్దాం. బిల్లు కడతాను డబ్బులు లేవని బిల్డప్ ఇచ్చి పారిపోదాం. ఒకవేళ పట్టుకుంటే ఆల్రెడీ బిల్లు కట్టామని వాళ్ళని ఫూల్సింగ్ చేద్దాం. ఓకేనా?
ఓకే.
ఒరే సమరం, ఇదిగో 3000 బిల్లు పోగా మిగిలిన 300 నీ టిప్పు.
ఇచ్చే
Thanks అన్నా.
కానీ నువ్వు మాకు పనిచేసి పెట్టాలి.
ఏంటన్నా?
మేము చెప్పేంత వరకు బిల్లు కౌంటర్లో కట్టకూడదు.
ఏనా?
మూడొస్తే మళ్ళీ లాగిస్తాం, అసలు బిల్లు కొసరు బిల్లు కూడా తగిలిస్తాం. ఓకే
అన్నా మీరు ఇష్టం వచ్చేట్టు తగిలేండి అన్నా. బిల్లు ఎప్పుడు ఇమ్మంటారో అప్పుడు ఇస్తాను. వస్తానా? వస్తానా నా వస్తాను.
రే నేను చెప్పింది గుర్తుందిగా? యాక్టింగ్ స్టార్ట్ చేద్దాం. రే నా పర్స్ కనపడతలేదురా.
రే ఏంట్రా నువ్వు తెస్తావని నేను తెలియదు.
నేను ఇప్పుడు పరిస్థితాను కదరా.
పర్సుందిరా కానీ పైసా లేదు.
అన్నా వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటన్నా, పారిపోయేట్టున్నారు.
రే మన ప్లాన్ వర్కౌట్ అయింది, పారిపోదాం. 1 2 3.
పట్టుకోండి.
ఏంట్రాడు? రే
అరే ఏంట్రా ఫోన్ అనుకుండా వచ్చేసారు.
వాళ్ళు వస్తున్నారు, ఎటో అటే చంపు.
ప్యాంటు కావాలా? తీసుకో.
అరే బాబు
నేనే కదా, ఎందుకు భయపడ్డాను? ఈ రూమ్లో దాక్కుందాం.
ఎవరు నువ్వు మ్యాటర్ మధ్యలో వచ్చావు?
సెన్సార్ ఆఫీసర్ కూడా చూడకుండా సీన్ నేను చూశాను. సారీ చెప్పేద్దాం. Sir, madam, sorry.
మళ్ళీ వచ్చానంట్రా? వెళ్ళా సాలే.
సారీ చెప్తే సాలే అంటాడా వీడిని? బాబు రూమ్ క్లీన్ చేయి.
Okay sir.
Morning morning.
వాడికి ఎందుకురా గుడ్ మార్నింగ్ చెప్తున్నారు?
Foreigner, Rayalaseema respect.
బొక్కేం కాదు రే అజయ్, ఈ సన్నాసులు నిన్ను ఫారినర్ అనుకుంటున్నారా?
ఎక్కడ పోతారా? ఈ ముగ్గురిని తంతేగానా నాలుగో వాడు బయటికి రాడురా.
మా వాళ్ళని ముగ్గురిని పట్టుకున్నాక నేనెక్కడ పోతానురా? బాత్ క్యా హై బోల్.
ఈ కత్తి వీరభద్రం దగ్గర తప్పు చేయడానికి ఎంత దమ్మురా మీకు?
దమ్మా ఎన్టీఆర్ రెడ్డి చెప్తా గానీ ఇంతకు మేము చేసిన తప్పేంటా?
ఫుల్లుగా తిని పారిపోవడం తప్పు కాదా?
తినగానే జాగింగ్ చేయటం మా హాబీ. Any problem baby?
Bill ఎగ్గొట్టి పారిపోయే వాళ్ళని చేత కొట్టడం మా హాబీ.
ఇప్పటి వరకు నువ్వు కొట్టిన వీక్ అయి ఉండొచ్చు, బిల్ల కొట్టిన బోక్ అయి ఉండొచ్చు. హమ్కో కాలేజ్ మే క్యా బోల్తే మాలూమ్? షేర్, చారో షేర్. రే సమరం, ఇప్పుడు చూడండి రా, ఆ సమరం గడు రాగానే ఈ కత్తి వీరభద్రం కట్అవుట్ మన కాళ్ళ మీద పడుతుంది. కాళ్ళు రెడీ చేసుకుంటారా? సంజారా వేసుకో.
చెప్పరా.
మేము తిన్నదానికి బిల్లు కట్టామని.
ఎప్పుడు?
రే, ఇంతకుముందు లోపల నీకు డబ్బులు ఇచ్చా కదరా.
ఎక్కడ?
నీకు 300 టిప్పు కూడా ఇచ్చాం కదరా.
ఎవరికండి?
రే నిజం చెప్పరా.
ఆహా, దొరికితే నా మెను కట్ అయిపోద్ది. అన్నా అన్నా, నీ కత్తి వంటన్నా కట్టిన ఈ పంచ మీదొట్టు, పెట్టిన ఈ మీస మీదొట్టు, నా మీద నింద మోపిన నలుగురిని నిలువుగా నరుకుతానన్నా. అన్నా నన్ను వద్దేంటన్నా. అన్నా నన్ను ఆపోతన్నా.
సీను సితారైంది, స్పీడ్ అందుకోండి.
కాళ్ళు రెడీ చేసుకోమన్నది ఎందుకా?
50 ఇయర్స్ లో పరిగెడతారేంట్రా? 15 ఇయర్స్ లో పరిగెత్తండి. ఏంట్రా మరి ఇంత చిన్న పిల్లలు అయిపోయాం?
నువ్వే కదరా చెప్పావు 15 ఇయర్స్ అప్పుడు ఎలా ఉన్నా అలా అవుతామని.
అరే మనం ఇలా ఉంటే వాళ్ళు మనల్ని పట్టేసుకుంటారా?
రే అయితే పెద్ద పారిపోదాం. రే కారెక్కడరా? వీలేంట్రా 3000 బిల్లు కోసం 30,000 ఖర్చు పెడుతున్నారు. ఇన్ని సుమోలా?
ముందే కనపట్లేదా?
కారు దిగి పరిగెట్టండి రా.
దొరికిపోయావురా.
మన సీమ స్టైల్లో వీళ్ళని చెట్టు కట్టేయండి రా.
వెతోలికి మెడకాయల మీద ఉన్నది తలకాయలు కాదు, పుచ్చిపోన పుచ్చికాయలు. చూడండి రా, తలకి చేతులకి కట్టి కాళ్ళకి కట్టడం మర్చిపోయారు. పద, ఇలా నడుచుకుంటే
అలా నడుస్తూ పోతే అందరం పోతాం. నీ అయ్యా నాది నీ చేతిలో ఉంది, ఆడిది ఈడి చేతిలో ఉందిరా.
ఏంట్రా అది?
రేయ్, నా మెడ కట్టిన తాడు కొమ్మపై నుంచి అజయ్ గడి మెడ కట్టారు. నీ మెడ కట్టిన తాడు శివగడి కట్టారు. మనలో ఏ ఒక్కటి కదిలినా నలుగురు చేస్తాం.
What an idea సర్జీ.
Sandhya phone రా, తీగిపోతే ఫీల్ అవుతుంది.
రేయ్, సంధ్య ఫీల్ అవుతుంది, వాళ్ళు బాగా ఫీల్ అవుతాడని నువ్వు ఫీల్ అయితే ఫీల్ అవుతాను మన పీకలు ఉండవు.
ఇంతమంది ఫీల్ అయితే నేను వెళ్ళిపోతాను. వద్దా? సరే.
ఏంట్రా ఆ కాకి చావు చావు నరుస్తుంది?
రేయ్, అది కావు కావని అరుస్తుంది, నీకే చావు చావు అని వినిపిస్తుంది.
లేదు బావా, నాకు కూడా చావు చావునే వినిపిస్తుంది.
ఇటు సెల్ ఫోన్లో చావు పాట, అటు కాకి నోట్లో చావు కూత. ఈ సిమ్టమ్స్ అన్ని చూస్తుంటే నాకెందుకు భయం వేస్తుందిరా.
రేయ్, ఈ టైంలో డాన్స్ ఏంట్రా? మొత్తం అందరం పోతాం.
రేయ్, ఇది నా డాన్స్ కాదు, ప్యాంట్లో ఏదో డాన్స్ చేస్తుందిరా.
ప్యాంట్లోనా?
అది కాదురా, ప్యాంట్లోకి ఏదో దూరిందిరా.
రేయ్ బావా, నాకంటే కూడా విప్పదిరా.
మేం బతికిన తర్వాత కూడా నీ చావగలంటే
నిన్ను నీ ఫ్యామిలీని మొత్తం చంపుతాను.
చంపేస్తా ఇప్పుడు.
ఏంట్రా సడన్ గా చీకటి పడింది?
బ్లాక్ క్లౌడ్స్ ఏంటారా?
రే, బ్లాక్ క్లౌడ్స్ కాదురా, సరిగ్గా చూడు.
రే, బ్లాక్ క్రౌస్ రా.
ఇందాక దాని ఫ్యామిలీ ఫ్యామిలీ లేపేస్తాను, ఇప్పుడు చూడు దాని వంశం మొత్తం దాని జాతి జాతి తీసుకొచ్చిందిరా బావా.
రే, కాకలేం బీక్తారా? ఇష్టం అంటే వెళ్ళిపోతా.
టెర్రరిస్టుల ఎట్టట్లేట్రా?
నోరు.
లేకపోతే నోట్లోకి వెళ్తుంది. రే అజయ్, కారు క్లీన్ చేసి చాలు, త్వరగా రారా. అదేంట్రా అమూల్ బేబీలో అన్నీ తీసేసావు?
కాకుల దెబ్బకి అన్ని తీస్తే గానీ క్లీన్ అయ్యట్లేదు. ఫీల్ ఫ్రీ రా.
ఇంత ఓపెన్ ప్లేస్ లోనా?
రేయ్, మనకేమన్నా కొత్త? 15 ఏళ్ల క్రితం ఎలా ఉండేవాళ్ళం?
ఎస్ your right, నేను ఇప్పేస్తాగా.
నా హార్ట్ బీట్ కూడా ఇప్పే ఇప్పే అంటుందిరా. Let's enjoy.
రేయ్ ఏంట్రా నువ్వు ఇప్పవా?
వేస్తే కదా ఇప్పడానికి.
ఏ పిల్లకాయలు
ఉరకబాకండిరా. అయ్యండి అయ్యండి. అది
ఆగండి, ఆ పక్కన ఇంకో చెరువు ఉంది, అక్కడికి వెళ్ళండి.
వెళ్ళండి వెళ్ళండి.
యో ఏంది ఇంకో చెరువు పోయేదే? మా వాళ్ళు ఏంటి ఈత కొట్టడానికి రాలా?
అది కాదక్క, ఈ చెరువు బాగా లోతు ఎక్కువ.
అక్క ఏంది లోతంటాడో? మన పిల్లకాయలు పెన్నా నదిలోని ఆమోల నుంచి ఈమోల వరకు ఈత కొట్లా, ఈ చెరువు లెక్క.
అవును కదా.
వచ్చేస్తున్నారా?
ఇక్కడ పెద్ద పెద్ద అడవి చేపలు ఉన్నాయి, తోకలతో కొట్టాయంటే పిల్లలకు వాతలు వస్తాయి.
చేపలకి ఎవడు భయపడేది? ముందు మా పిల్లకాయలు దిగుతారు, తర్వాత మేము వస్తాం.
మీరు వస్తారా? పిల్లలు వస్తే పర్లేదక్క, లోతు చూసి వెనక్కి వెళ్ళిపోతారు. మీరు వస్తేనే మా చెడ్డ చండాలంగా ఉంటది.
ఇదిగో అబ్బాయా, అంత ఇబ్బందిగా ఉంటే కూసేపు బయటికి రండి, ఏడేడి సిల్లుగారులు పెడతాను, టేస్ట్ చేసి రెస్ట్ తీసుకుందరు.
నువ్వెక్కడికి రా? చేప చేప
చేపలా? ఒక్కడైతే 4 చేపలు పడతాను చూడండి.
వీడు 4D సినిమాని ఫ్రీగా చూస్తున్నారు రోయ్. సినిమా బాగుందా?
సారీ
సారీ.
అరే పిల్లలు, లోన పాములున్నాయి, పదండి, పదండి, పైకి పదండి.
ఏందయ్యో కుడి తాగే గేదెల్లా మా పిల్లకాయలు గాబరా పెడుతున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేయబళ్ళా? ఏంది? పిల్లకాయలు నాయన చెప్పినట్టు బేగ బయటికి వచ్చేయండి. సిల్లుగారుల కోసం వాళ్ళు బయటకు వచ్చి ఉంటే ఆ సెండాలో చూడలేక మనం ఏనా సచ్చుండేవాళ్ళం. సత్తు. చీ చీ చీ, వీళ్ళు మనుషులా గేదెలా? ఊళ్ళో పార్కులు వదిలేసి ఊరు చివర చెరువులు కొత్త ఎట్టాగే ఉంటుంది మరి.
ఏమైంది?
ఎవరు నువ్వు? ఎప్పుడొచ్చావు?
మీలో బట్టలు బయట పడేసినప్పుడే వచ్చా.
రేయ్, వాళ్ళు పారిపోతున్నారు, కనపడట్లేదా? నీకు స్పెషల్ గా చెప్పాలా?
నేనే ఓ స్పెషల్.
స్పీడ్ అందుకోండి.
This is too much hero గారు. బట్టలు లేకుండా పబ్లిక్ గా స్నానం చేస్తారా?
కష్టపడి పని చేస్తే పైకి వస్తావరా, ఊరికి తిందంగుంటే దేనికి పనికి రాకుండా పోతావు.
హలో మాస్టారు, సింహం రోజుకి 18 గంటలు పడుకుంటుంది, గాడిద రోజుకి 18 గంటలు పని చేస్తుంది. కష్టపడటం వల్లే పైకి వస్తా ఉన్నది నిజమైతే గాడిద ఎప్పుడో అడవికి రాజైపోను మరి. So be lazy, think crazy.
Hero గారు, గాడిదల గురించి మనకెందుకు, రండి కూర్చోండి, మీతో మాట్లాడాలా.
కరెక్టే.
హీరో గారు, మీరు కథ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అంతా మగవాసనే గాని అగరబత్తి లాంటి ఆడవాసన లేదే.
అదిగో వచ్చేస్తాను చూడండి.
ఏంటి స్మెల్లా?
కాదు కలరు, కళ్ళు పెద్ద చేసి చూడండి.
ఎవడ్రా అది? ఎవడ్రా నా మీద కోక్ విసిరేస్తుంది? రారా బయటికి. ఈ బస్సును ఫాలో అవ్వండి.
రేయ్, బస్సు ఇక్కడే ఉంది. నీ క్వీన్ ఎక్కడుందో?
జూ బయట ఆపే సినిమాకి వెళ్తారంట్రా, జూలోకే వెళ్ళుంటారు. పదం లోపలికి వెళ్ళి ఎతుకుదాం.
ఎక్కడ్రా నా సెనోరిటా?